అయ్యా, నా పుస్తకం పోయిందండి.
ఎక్కడ పారేసుకున్నావు?
ఆకాశంలో.
ఆకాశం. ఆకాశంలోనా? అక్కడికి నువ్వు ఎందుకెళ్ళావు?
మేఘాల్లో మీటింగ్ ఉండి.
మేఘాల్లో
మీటింగ్ మీటింగ్
కూర్చో. అసలు మన గురించి ఏమనుకుంటున్నాడు రా? నా గర్ర పౌరులు చూస్తున్నారు. ఈ సూట్ కేసు ఏంటి?
సూట్ కేసు.
అందులో ఏమున్నాయి?
<laughs> వజ్ర వైడూర్యములు పొదగబడిన కంఠాభరణములు, రత్నమాణిక్యములు కూర్చబడిన కంకణములు, నవరత్నములు చేర్చబడిన కిరీటము, ఇంకాను.
I see.
Okay, you see.
ఇందులో ఏమున్నాయి నాన్న?
వజ్ర వైడూర్యములు పొదగబడిన కంఠాభరణములు, రత్నమాణిక్యములు పొదగబడిన కంకణం.
అసలు నా గురించి ఏమనుకుంటున్నా?